అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ మరణం. వినగానే కొంచెం ఇబ్బందిగా అనిపించినా మనందరి జీవితంలో ఇదొక భాగం, ఒక నిజం. అసలు మరణం అంటే అంతమా లేకొక కొత్త ప్రారంభమా? ఇది చాలా పాత ప్రశ్నే అయినా దీనికి సమాధానం వెతకడం ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటుంది. పదండి, ఈరోజు ఈ రహస్యాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, వన్ హండ్రెడ్ అండ్ టెన్ బిలియన్లు. ఏంటి నంబర్ అనుకుంటున్నారా? ఇప్పటిదాకా ఈ భూమీద పుట్టి చనిపోయిన మనుషుల సంఖ్య ఇది. అంటే ఇప్పటిదాకా బతికిన మొత్తం మనుషుల్లో తొంభై నాలుగు శాతం మంది ఇప్పటికే మరణించారు. ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది కదా? మనం కూడా అదే ప్రయాణంలో ఉన్నాం. సరే, చావు అనేది తప్పదు, అది జీవితంలో ఒకే ఒక్క ఖచ్చితమైన విషయం అని మనందరికీ తెలుసు. అయినా సరే దానికెందుకింత భయం? నొప్పి వస్తుందనా? బహుశా అది ఒక కారణం కావచ్చు, కాని అసలైన కారణం అది కాదు. అసలు భయమంతా ఆ తరువాత ఏమవుతుంది అనే దాని గురించే. ఆ తెలియనితనం, ఆ అనిశ్చితి, అదే మనల్ని వెంటాడుతుంది. అవును కదా? తెలియనిదంటే ఎవ్వరికైనా భయమే. సో ఈ భయాన్ని పోగొట్టుకోవడానికి, అసలీ మరణమనే దాన్ని అర్థం చేసుకోవడానికి మనుషులు యుగాలుగా ఏం చేస్తూ వచ్చారు? ఈ అనివార్యమైన నిజాన్ని ఎలా ఎదుర్కొన్నారు? మనం మొదటి భాగంలో దీని గురించే మాట్లాడుకుందాం. ఆ తరువాత ఏమవుతుందో తెలియని ఆ చీకటిని తరిమికొట్టడానికి మనుషులు కథలు అల్లుకున్నారు, రకరకాల నమ్మకాలను సృష్టించుకున్నారు. చనిపోయాక మనకు ఏమవుతుందో చెప్పే ఎన్నో సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. ఎందుకంటే ఆ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరక్క మనిషి ఎప్పుడూ తపించిపోతూనే ఉన్నాడు. మరి ఈ కథలు ఎక్కడ్నుంచొచ్చాయి? ముఖ్యంగా పురాణాలు, మత గ్రంథాలు. వీటిలో చనిపోయాక జీవితం ఎలా ఉంటుందనే దానిపై చాలా ఆసక్తికరమైన విషయాలున్నాయి. ఇప్పుడు వాటిలో కొన్నింటిని చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే దాదాపు అన్ని నమ్మకాల్లోనూ మరణం తర్వాత జీవితం గురించి రెండు మెయిన్ ఐడియాలు కనిపిస్తాయి. మొదటిది జడ్జ్మెంట్. అంటే మనం ఈ భూమ్మీద బతికిన జీవితం ఒక పరీక్ష లాంటిది. మనం చేసిన మంచి చెడు పనుల్ని బట్టి మనకు స్వర్గం లేదా నరకం వస్తుందని నమ్ముతారు. ఇది ఒక ఫైనల్ డెస్టినేషన్. ఇక రెండోది పునర్జన్మ, అంటే రీబర్త్. దీని ప్రకారం జీవితం అనేది ఒక సైకిల్. మనం చనిపోయాక మన ఆత్మ ఇంకో రూపంలో మళ్లీ ఈ భూమి మీదకొస్తుంది. ఈ ప్రయాణం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వేర్వేరు కల్చర్స్లో ఒక కామన్ కథ వినిపిస్తుంది. అదేంటంటే, మనుషులు మొదట్లో అమరులు, వాళ్లకు చావు లేదు. కాని ఏదో ఒక తప్పు చేయడం వల్ల ఆ అమరత్వాన్ని పోగొట్టుకున్నారట. ఆదాము అవ్వల కథ దగ్గర్నుంచి ఆస్ట్రేలియాలోని గిరిజన కథల వరకు ఈ ఐడియా చాలా చోట్ల కనిపిస్తుంది. గొప్ప గొప్ప చక్రవర్తులు, అంటే జెంగిస్ ఖాన్ లాంటి వాళ్లు కూడా ఈ కోల్పోయిన అమరత్వం కోసం పిచ్చిగా వెతికారు. కాని చివరికి ఏం జరిగింది?
చరిత్ర మనకు చెప్పే సింపుల్ నిజం ఒకటే: అధికారమున్నా డబ్బు ఉన్నా చావుని ఎవ్వరూ ఆపలేరు. చివరికి అది అందరినీ సమానం చేస్తుంది. ఇప్పటిదాకా మనం కథలు, నమ్మకాల గురించి మాట్లాడుకున్నాం. మరి సైన్స్ ఏం చెబుతోంది? సైన్స్ ప్రకారం మరణం అనేది ఒక శాపం కాదు, అదొక అవసరం. జీవ పరిణామానికి చాలా ముఖ్యమైన ఒక స్ట్రాటజీ అంట. వినడానికి వింతగా ఉంది కదా, దాని గురించే ఇప్పుడు చూద్దాం.
సైన్స్ ప్రకారం చూస్తే మరణం అనేది ఒక వ్యక్తికి జరిగే విషాదం కానే కాదు, అదొక బయోలాజికల్ మెకానిజం. ప్రకృతిలో ఒక జాతి బతకాలంటే అది ఎప్పటికప్పుడు మారుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా అడాప్ట్ అవ్వాలి. మరి అది ఎలా సాధ్యం? పాత తరం పోయి కొత్త మెరుగైన తరం వచ్చినప్పుడే కదా. అందుకే మరణం అవసరం.
దీన్నే సింపుల్గా చెప్పాలంటే ఇది రీసైక్లింగ్ లాంటిది. ఒక పాత తరం మరణించడం వల్ల ఆ వనరులు కొత్త తరానికి అందుబాటులోకొస్తాయి. సో ప్రకృతి దృష్టిలో మరణమనేది ఒక ముగింపు కాదు, కొత్త జీవానికి దారితీసే ఒక ప్రాసెస్ మాత్రమే. ఈ లైఫ్ సైకిల్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఒక పాత తరం ఉంది, అది పోయి కొత్త తరం వస్తోంది. ఈ కొత్త తరం మారిపోయిన వాతావరణానికి తగ్గట్టుగా కొత్త మార్పులతో పుడుతుంది. దీనివల్ల ఆ జాతి మొత్తం బలంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అంటే ఒక జీవి చనిపోవడం వల్ల ఆ జాతి మొత్తం బతుకుతుంది. చాలా పవర్ఫుల్ ఐడియా కదా.
ఓకే, మనుషులకు, జీవులకు చావుంది. మరి మిగతావాటి సంగతి ఏంటి? ఈ అంతమనేది కేవలం ప్రాణమున్నవాటికేనా? కానే కాదు. మనమింకా పెద్ద స్కేల్లో, అంటే యూనివర్స్ లెవెల్లో ఆలోచిస్తే ఈ రూల్ ప్రతి దానికి వర్తిస్తుంది. అవును, ఈ విశ్వానికి కూడా ఒక అంతముంది. ప్రాణం ఉన్నవే కాదు, ప్రాణం లేని వస్తువులు కూడా ఎప్పటికీ ఉండవు. పెద్ద పెద్ద కొండలు కూడా కాలక్రమేణా కరిగిపోతాయి. గట్టి ఇనుము కూడా తుప్పు పట్టిపోతుంది. ఈ యూనివర్స్లో ఏదీ పర్మనెంట్ కాదు. పుట్టిన ప్రతిదానికి ఒక ముగింపు ఉండి తీరుతుంది.
దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఒక నక్షత్రం. అది గ్యాస్, డస్ట్ మేఘాల నుంచి పుడుతుంది. కొన్ని బిలియన్ సంవత్సరాల పాటు వెలుగుతూ ఉంటుంది. చివరికి దానిలో ఇంధనం అయిపోగానే అది ఒక బ్లాక్ హోల్గానో మరో రూపంలోనో అంతమైపోతుంది. సో ఈ బర్త్, లైఫ్, డెత్ సైకిల్ అనేది యూనివర్సల్.
శాస్త్రవేత్తలు మన యూనివర్స్ భవిష్యత్తు గురించి ఒక థియరీ చెప్పారు. దాని ప్రకారం మన విశ్వం ఆగకుండా విస్తరిస్తూనే ఉంది. ఒకానొక రోజు అది ఎంత పెద్దగా అయిపోతుందంటే గెలాక్సీల మధ్య దూరం పెరిగిపోయి అంతా చల్లబడిపోతుంది. ఎక్కడా శక్తి అనేది ఉండదు, ఎలాంటి ప్రాసెస్ జరగదు, మొత్తం చీకటి, నిశ్శబ్దం. దీన్నే heat death of the universe అంటారు. మన విశ్వానికి ఇదే ఫైనల్ ఎండ్ కావచ్చు.
సో మనం మతాలు, నమ్మకాల దగ్గర మొదలుపెట్టి సైన్స్, చివరికి యూనివర్స్ ఎండింగ్ వరకు వచ్చాం. జీవుల నుంచి నక్షత్రాల వరకు ప్రతి దానికి ఒక అంతముందని మనకర్థమైంది. కానీ అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఈ అంతమనేది నిజంగానే ఫైనల్ ఎండా, లేక కేవలం ఒక ట్రాన్స్ఫర్మేషనా? అంటే ఒక రూపం నుంచి ఇంకో రూపంలోకి మారడమా?
ఒక నక్షత్రం చనిపోయి బ్లాక్ హోల్గా మారుతుంది. ఒక విత్తనం చనిపోయి చెట్టుగా మారుతుంది. ఒక గొంగళి పురుగు తన రూపాన్ని మార్చుకుని సీతాకోకచిలుకగా ఎగురుతుంది. మరి అలాంటప్పుడు మరణమనేది కూడా ఒక ముగింపు కాదేమో, అదొక పెద్ద మార్పేమో, ఒక రూపం నుంచి ఇంకో రూపానికి మారణమేమో. దీనికి ఖచ్చితమైన సమాధానం ఎవరికీ తెలియదు. బహుశా ఎప్పటికీ తెలియకపోవచ్చు. కాని ఈ ఒక్క ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తూనే ఉంటుంది.